Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాల్టి నుంచి కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారండి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో ఈ పథకాలకు డబ్బులు విడుదల చేస్తున్నారు. ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరెవరు అర్హులు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఈ పన్నెండవ తారీఖు నుంచి కొన్ని పథకాలు అమలు చేయబోతున్నారు. అందులో మొదటిగా మనం చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అదేనండి స్పౌజ్ పెన్షన్లు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు సంబంధించి స్పౌజ్ పెన్షన్లు అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే భర్త ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకు ఆదరణగా ఉండడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు స్పౌజ్ పెన్షన్లు అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకాన్ని నవంబర్ నెల నుంచి అమలులో చేశారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి ఎవరైతే భర్త మరణించి ఉంటారో ఆ యొక్క భార్య అప్లై చేసుకోవడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు వీలు కల్పించారు. సో ఏప్రిల్ మే నెలల్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి జూన్ పన్నెండవ తారీఖు నుంచే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సిద్ధం చేశారు. ఈరోజే మనకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కింద డెబ్బై తొమ్మిది వేల మందికి పెన్షన్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైతే అర్హులు అర్హులు అని గుర్తించారో ప్రభుత్వం వారు వారికి మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మహిళలకు మంజూరు పత్రాలు ఇచ్చారో వారందరూ కూడా అర్హులేనండి. దాదాపుగా డెబ్బై తొమ్మిది వేల మందికి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కింద అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు మనకు ఈ ప్రతి నెలలో కూడా ఓపెన్లోనే ఉంటాయండి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో కూడా నేను చెప్తాను. సో ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే కనుక మీ యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రం, డెత్ సర్టిఫికేట్ అనేది కావాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ration కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఇచ్చినట్లయితే మీరు స్పౌజ్ పెన్షన్లకి అప్లికేషన్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు పదిహేను రోజుల పాటు వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక మీకు జూన్ నెలలో మీరు కనుక పెట్టుకున్నట్లయితే మీకు జూలై నెల నుంచే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అలాగే మనం మరొక పథకం అమలు కాబోతుందండి. ఏం పథకం అంటే కనుక విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకం అండి. ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి జూన్ పన్నెండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో మనకు అర్హుల జాబితా రావాల్సి ఉంది. అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదల చేస్తారు. సో మన యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకైతే చెప్పడం జరిగింది. కొన్ని పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారని. అందులో సూపర్ సిక్స్లో ఒకటైన పథకం thalliki vandanam పథకం. ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నారో వారికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని, ఒకరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అర్హుల జాబితాలో మీ పేరు ఉండాలి అంటే కనుక మీరు ఇవి చేసి ఉండాలి ఖచ్చితంగా. ఎవరైతే విద్యార్థులు ఈకేవైసీ అనేది చేయించుకుని ఉన్నారో అంటే మీ యొక్క మొబైల్ నెంబర్కు ఆధార్ లింక్ చేసుకొని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేర్చుకొని ఉండాలి. ఇవన్నీ ఈ మూడు కనుక మీరు చేసినట్లయితే మీ ఖాతాల్లో అయితే డబ్బులు జమ అవుతాయి. అలాగే ప్రతి ఒక్క విద్యార్థి కూడా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉండాలి. ఎవరైతే విద్యార్థులు డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది అని ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ పథకాన్ని అమలు చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నట్టుగా చెప్పారు. సో మనకు ఈ జూన్ పన్నెండు నుంచి పద్నాలుగో తేదీ లోపల ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి అర్హుల జాబితా విడుదల చేస్తారు. తర్వాత విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నేరుగా అయితే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. సో అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క జూన్ నెలలో మరో పథకం అమలు కాబోతుందండి. ఆ పథకం ఏంటి అంటే కనుక అన్నదాత సుఖీభవ పథకం. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గతంలో rythu barosaగా ఉండేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నదాత సుఖీభవ పథకంగా మార్చడం జరిగింది. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకు కూడా ఒక్కొక్కరి ఖాతాల్లో ఐదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. అలాగే ప్రతి రైతు కూడా మార్గదర్శకాలు కొన్ని విడుదల చేశారు మనకు. ఆ యొక్క మార్గదర్శకాలకు కరెక్ట్గా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకొని ఉండాలి. అర్హుల జాబితా మనకు త్వరలోనే విడుదల చేస్తున్నారు. అర్హుల జాబితా విడుదలయ్యాక జూన్ ఇరవయో తారీఖున Annadata Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత ఐదు వేల రూపాయలు, pm kisan సమ్మాన్ నిధి ఇరవయో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా జమ చేస్తారు. అలాగే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కౌలు రైతులు కూడా అర్హులేనండి, వారికి కూడా డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. అటవీ భూమి సాగు చేసేవారికి, అలాగే దేవాదాయ భూములు సాగు చేసేవారికి కూడా ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు మరో పథకం అమలు కాబోతుంది. కొత్త ఇళ్ల నిర్మాణం కోసం ఏపీ ప్రభుత్వం వారు కేటాయించడం జరిగింది నిధులు అనేవి. సో దీనికి కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ దీనికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారని అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. ప్రకటించిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఈ రోజు నుంచే విద్యార్థులకు సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ పంపిణీలో బ్యాగులు, పుస్తకాలు, యూనిఫామ్స్, బెల్టులు కూడా పంపిణీ చేస్తారు. అందులోనే నోటు పుస్తకాలు అన్నీ కూడా ఉంచడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచే మనకు విద్యార్థులకు సంబంధించి విద్యామిత్ర కిట్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ పథకాలు అమలు కాబోతున్నాయి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.